దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి, సమాధానమా ఉదాసీనత? మీరు ఆలోచించుకోండి. మరి సమాధానం అనే పేరు మీద ఏమన్నా రాజీ జరుగుతుందా? పర్లేదు అనిపిస్తుందా? అనవసర ఏమో వచ్చేస్తుందా? ఏట అవ్వదులేండి అలాగే అంటాడు ఆయన అనిపించిందా? కొంపలు అంటిపోతాయి. రెండు మూడు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను పరిశుద్ధ గ్రంథంలో నుంచి. మీ అందరికీ పరిశుద్ధ గ్రంథాలు ఉంటే రాజుల రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయం ఉందా? రాజుల రెండవ గ్రంథము పదిహేను పదమూడు.
యూదారాజైన ఉజ్జియా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు యాబేషు కుమారుడైన షల్లూము ఏలనారంభించి షోమ్రోనులో నెల దినములు ఏలెను. గాదీ కుమారుడైన మెనాహేము తిర్సాలో నుండి బయలుదేరి,
నాన్న ఒక్క నిమిషం, నాన్న ఒక్క నిమిషం, I'm sorry నాన్న, నాన్న ఇరవై అధ్యాయం, సారీ ఇరవై అధ్యాయం, ఇరవై అధ్యాయం అదే పదిహేను నుంచి ఇరవై కొత్త గిన్ని రోజులు పడుతుంది.
నీ నీ ఇంటిలో వారు ఏమేమి చూచిరని అతడు అడుగగా, హిజ్కియా నా పదార్థములలో దేనిని మరుగు చేయక నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నాను నేను.
చంపేస్తాను మళ్ళీ. ఇంకా చదువున్నానా?
అంతటా యెషయా హిజ్కియాతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మా సెలవిచ్చు మాట వినుము. వచ్చు దినములలో ఏమీ మిగలకుండా నీ నగరునందున్న సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడునని.
సర్వమంగళం అనుకుంటే సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు అది కూడా చిన్న చితకవాడు కాదు, ఎవరో ఒక దేశపు రాజుగారు. ఇప్పుడు మనం ఆలోచించినంత ఈజీగా దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు ఆలోచించరు. నేను విమానాల్లో తిరుగుతున్న అవసరాలు వచ్చినప్పుడు ఒకవేళ నా ప్రక్కన ఎవరైనా పెద్దవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్లు అలాంటి పెద్ద పెద్దవాళ్ళు కానీ కూర్చున్నారనుకో, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. వారు జ్ఞానం కలిగిన వారు, బాగా చదువుకున్న వాళ్ళు, పరిపాలన రంగంలో పండిపోయిన వాళ్ళు కనుక వారికి ఏమన్నా అనుకూలత ఉంటే, ఇష్టం ఉంటే నాకున్న సందేహాలను అడిగి వాళ్ళ దగ్గర నివృత్తి చేసుకుంటూ ఉంటాను. చిన్న సింపుల్గా చెప్తాను మీకు సరదాగా, మీ మీ అవగాహన కోసం. అప్పుడే టైం అయిపోయిందా నీకు? భలే పిల్ల దొరికిందిరా.
సముద్రం మీదకి వెళ్ళి సగం సముద్రంలో తిరిగి మళ్ళీ ఊరి మీదకి వస్తుంది సార్ విమానం. ఆ సముద్ర ప్రయాణం అంటే నాకు ఇష్టం లేక కదా, భయం వేసే కదా ఇందులోకి వచ్చాను. ఇది మళ్ళీ సముద్రం తీసుకెళ్తాడేంటి? పన్ని మాల సముద్రం మీదకి వెళ్ళి సగంలోకి తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తిప్పుకొస్తున్నాడు, ఇది అవసరమా అని ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, సార్ ఎందుకు సార్ అలా చేస్తారు, మన చదువులేదు కదా ఆయన అడిగాను. ఆయన నవ్వి, that is the only that is the only way of security and protection అన్నాడు. ఉన్న విశాఖపట్నం జానపేట సిటీ అబ్బాయి అన్ని కొండలే కొంపలే ఇళ్ళ మీద వచ్చే దేవుడు చిన్న రాయి అయితే పోద్ది కదా ప్యానం మీదకే, అంత ఈజీ అనుకోకు. అది సీ మీదకి వెళ్ళి అట అత్యంత సంరక్షణాత్మకమైనటువంటి ఆగనము ఆగమనము నిర్గమము, అదే that is the best way. మనకేమనిపించింది అన్న, అనవసరంగా ఇటు సముద్రంలోకి వెళ్తున్నాడు. అనవసరం కాదు, దానికి చాలా పటిష్టమైన భద్రతాపరమైన ఖరీదైన కారణాలు. నేనేమంటానంటే సాధారణ పౌరులకున్న ఆలోచనలకి పరిపాలించిన ఆలోచనలకి తేడా ఉంటాయి. ఆ మొక్క చెప్పటానికి చెప్పాను మీకు. ఇది ఏవియేషన్ నాలెడ్జ్ మనకేం లేదు, ఆల్టిట్యూడ్ యాటిట్యూడ్ గురించి మాట్లాడేది సైన్స్ మన దగ్గర లేదు, నేను అవన్నీ మాట్లాడతలేదు. బ్రతుకుతా సరిపోలే నాలెడ్జ్ తప్ప ఎక్స్ట్రా మనకేం లేదు. నేను చెప్పేది ఏంటంటే సాధారణమైన వ్యక్తులకు సామాజిక కోణంలో భౌతిక కోణంలో ఉండే ఆలోచనలకి పరిపాలించే వారికి ఉండే కోణానికి వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనం కింద నిలబడి చూస్తే, కొండ మీద నిలబడి చూస్తే వ్యూ ఒకలాగా ఉంటుందా? ఎందుకు ఉంటుంది? ఆడికి కనపడే వ్యూ వేరుగా ఉంటుంది. ఎత్తులో ఉండేవాడికి ఆ వ్యూ వేరుగా ఉంటుంది. దాన్ని మీ చదువుకోలో పర్స్పెక్టివ్ అంటారు. ఆ కోణం, ఆ దృక్కోణం వేరుగా ఉంటుంది. అయితే మరి ఈయన రాజుగారు కదా, ఎవరు? హిజ్కియా. ఆడెవడో వస్తే ఇంట్లో కేకేసుకెళ్ళి మొత్తం చూపించాడంట. ఇంట్లోకి రావాల్సిన వాడు ఎవడో, బెడ్రూమ్ దాకా ఎవడు రావచ్చు, ఏమంటే లాకర్ ఎవడో ఓపెన్ చేసి చూపించవచ్చు, తెలివి ఉండదు ఎవడికి, మొత్తం అందరికి ఒకటేనా? అదేంటో సాలార్జంగ్ మ్యూజియం ఏంటో తీసుకెళ్ళి చూపించడానికి మొత్తం చూపించాడంట. దైవజనుడు వచ్చాడు, ఏట్రా కంటే సార్ ఎవరు వాళ్ళ గొడవ ఏంటంటే వాళ్ళు ఫలానా దేశం నుంచి వచ్చారండి అంటే మొత్తం చూపించే వాళ్ళకి అంటే ఏమి మరుగు చేయక సమస్తము చూపించుతున్నాడు. అప్పుడు దైవజనుడు అన్నాడు, ఏమీ మిగలకుండా మొత్తం ఎత్తుకెళ్ళిపోతారా అని చెప్పాడు. నేనేమన్నాను, సమాధానం పేరుతో ప్రేమ పేరు మీద తిక్క తిక్కగా అడ్డగోలు ఉండకూడదు, లిమిట్స్ ఉండాలి.
నేను మీకు చూపించిన వ్యక్తులు ఎవడు ఆమె అల్లటప్ప వాళ్ళు కాదండి. ఒక దేశానికి రాజుని హిజ్కియా గారు చేసిన పొరపాటు. ఎవరితో ఫ్రెండ్షిప్, ఎవరితో సమాధానం, ఎవరిని లైఫ్లోకి రానివ్వాలి, ఎవరిని ఇంటి లోపలికి రానివ్వాలి, ఎవరికి మన డోర్స్ ఓపెన్ చేయాలి, ఆ మాత్రం ఉండొద్దా? ఊరికి రాశాడా? అదిగదిగో ఆకాశం, అందులో చందమామ, చందమామలు చెట్టు చెట్టు కింద పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మలో కుర్రడు, కుర్రడు చెప్పిన కథే ఈ కథ. ఈ కాదుగా మనం చెప్పేయి. పిల్లలలో కాస్త నీతి భావనలు ఏర్పరచుటకు చెప్పే నీతి చంద్రికలు కావు నాన్న ఇవి జీవిత సత్యాలు. దృష్టాంతములుగా వారికి సంభవించగా అంతమంది మనకు బుద్ధి కలుగుటకు రాయబడ్డాయి. ఆ సంఘటనలు చూసి బుద్ధి తెచ్చుకోకపోతే చాలా ఇబ్బంది పడతాం. To whom you are opening your doors, very important. వాళ్ళతో సమాధాన పడిపోయినందుకు ఎంత నష్టమో, వాళ్ళు జీవితాంతం నీ దగ్గర ఉంటారు. మందిర సంబంధమైన సేవల్లో పాలు పొందే ఏ టిప్పని ఒప్పందం కుదుర్చుకొని వచ్చేసాడు. ఏమి మరుగు చేరక సమస్తమును వారికి తేటగా చూపించదంటే ఏమీ మిగలకుండా మొత్తం ఎత్తుకెళ్ళిపోతారు అన్నాడు. నాన్న, ఎవరితో బాగా క్లోజ్గా ఉన్నావు? ఎవరిని లైఫ్లోకి రాణిస్తున్నావు? ఎవరిని ఇంట్లోకి రాణిస్తున్నావు? ఎవరిని బిజినెస్లోకి రాణిస్తున్నావు? ఎవరిని ఫ్యామిలీలోకి రాణిస్తున్నావు? కొంచెం చూసుకోవద్దా? ఆత్మీయులేనా? భక్తిపరులేనా? ప్రార్థన చేసుకునే వాళ్ళేనా? మాయకూతురే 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 అని రాగిలమ్మని తీసుకొస్తే బొమ్మ ఎత్తుకొచ్చేసింది ఆ పిల్ల. ఎవరో అన్న మాకు వరుస అండి, వరుస అండి, వరుస అయితే ఆమె వరుస ఇంకోటి ఉంది కదా. ఓ బొమ్మ ఎత్తుకొచ్చేసింది, వాళ్ళ నాన్న కత్తేసుకొచ్చేసాడు. నువ్వు ఒక వరుస చూస్తే ఎలాగరా నాయన? అన్నిటికీ ఎలాగంటే మా కూతురు అంటే మా కూతురే. దేవుని చిత్తం ఉందా? ఏర్పాటు ఉందా? కనుక్కున్నావా? ప్రార్థన చేసావా? కనిపెట్టావా? ఎక్కడో ఐగుప్తులో చచ్చిపోయిన ఎముకలు కూడా వచ్చినాయి వాగ్దానం చేసి. ఈ అమ్మ ఎముకలు అక్కడే రోడ్డు పక్కన ఉన్నాయి. ఇది తెలుసుకోకపోతే ఎలాగరా? పెద్దానికి నా మీద పడి ఎడుతారు మళ్ళీ. జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను, తప్పే ఉందండి. పిల్లోడు ఏడుపు చూడలేక అప్పు చేసి చీటీ తెచ్చి డబ్బులు తెచ్చి నాన్న బాధపడి బైక్ కొనిచ్చింది అమ్మ.
వాడు సగర్వంగా ఆనందంగా బైక్ మీద బయటికి వెళ్తుంటే జాగ్రత్త నాన్న అందంట. చిచ్చే, నేను అసలు మనసు ఎంత కొంచెం, నేను అసలు బండి వద్దు, నాకేం వద్దని దాన్ని పక్కకు పడేసి తాళం వేసేసి ఆడికి వెళ్ళి సీరియస్గా గదిలో కూర్చున్నాడు. ఇక ఆడి కాళ్ళు అట్టేసుకుంటుంది, సారీ నాన్న అట్టు కాదు అట్టు కాదు, అమ్మమ్మమ్మమ్మమ్మ నాకేమో కోపం రాకూడదు అంటారు. ఎందుకు ఉంటుంది రాకుండా? మిగతాది మీరు ఊహించుకోండి. ఇంకా అసలు కంట్రోల్ అయితే అద్భుతమే కదా. తన శక్తికి మించి తల్లి కష్టపడి కాళ్ళు గడ్డాలు పట్టుకొని తెచ్చిందిరా డబ్బులు. ఆ బండిని కొన్నందుకు కనీసం రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ పని చేయాలి ఆవిడ. కడుపు కట్టుకొని ఒక పూట మార్చుకొని కట్టుకోవాలరా. ఇన్ని చేసి జాగ్రత్త అంటే నీకు రోగం వచ్చిందట్రా. పనికి మళ్ళీ వాళ్ళు తయారయ్యారు భూమి మీద. నా తల్లి ఉపదేశం అయ్యో నేను ఎట్లు త్రోసి వేసి తిని అని ఆ తర్వాత ఏడుతాం కాదు, ఇప్పుడు ఏడు. దైవజనులు సన్నిమిచ్చు తల్లి తన సొంత బిడ్డను గౌరవించినట్లుగా మీకు ఉపదేశం చేస్తున్నారు. వాక్యం అనే పాలను నిర్మలమైన వాక్యాన్ని పట్టిస్తున్నారు. నీ క్షేమం కోసం, నీ దీవెన కోసం, నీ మేలు కోసం, నీకు ప్రమాదం జరగకూడదని, కష్టం రాకూడదని, ఇబ్బంది పడకూడదని. మరొక వచనం చదువుతారా? మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోబి గాని, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొనువాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను.
స్తోత్రం చెప్పండి. టైం చాలక చెప్పి పదో వచనం కూడా చదువుకుంటే మీకు తెలిసిద్ది. ఈ లోకపు జారులతోనైనను ఈ లోకపు వ్యభిచారులలో పాపంలో ఉన్న వారితోనైనను మీరు బొత్తిగా సాంగత్యము చేయకూడదు అనటం లేదు. అలా అయితే మన లోకం నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. వాడు లోకస్తుడైతే, అన్యజనుడైతే, నీ విశ్వాసం కాకపోతే వాడి వ్యక్తిత్వం, వాడి బలహీనతతో మనకు సంబంధం లేదు. ఇరుగు పొరుగు బాయి బాయి ప్రైజ్లాడు రావచ్చు, వెళ్ళొచ్చు, తినొచ్చు. కానీ క్రైస్తవుడనబడిన వాడెవడైనను, సహోదరుడనబడిన వాడెవడైనా, బాప్తిసం పొందినవాడు, రక్షణ పొందినవాడు అయ్యుండి వాడు తిట్టుబోతుగా ఉంటే, తిరుగుబోతుగా ఉంటే, తిండిపోతుకుంటే, పనికి మళ్ళీ క్వాలిటీస్ ఉంటే అట్టి వాడితో కలిసి ఉండకూడదట, కనీసం కలిసి భోజనం చేయకూడదంట.
ఆ క్వాలిటీ చదివి పెట్టినాను ఒకసారి. సహోదరుడు బడినవాడిని ఎవడైనను,
జారుడు గాని
బడినవాడిని ఎవడైనను,
జారుడు గాని లోబి గాని
చారత్వం కానీ మహాలోభి అంటే ఎవడు? పిసినారు to the power of పిసినారు is called లోభి. ఇక ఆడు బేబత్సం అనమాట. ఇక పిసినారుడు కన్నా బేబత్సహ, ఆడి పేరు లోభి. సూపర్లేటివ్ డిగ్రీ అది, ఇక దాని పక్కలేదు లోభి. జారుడంటే యవన కాలముల వివాహ బంధానికి ముందే లైంగిక పాపంలో పడిపోయే సన్నాసుడు. చారుడు కానీ లోభి కానీ విగ్రహారాధన ధనాపేక్ష కలిగినోడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతుడు కానీ, ఓరి బాబోయ్,
విగ్రహారాధికుడు గాని తిట్టుబోతు గాని త్రాగుబోతు గాని దోచుకొనువాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు.
సహోదరులు ఎవడైనా క్రైస్తవులు ఎవడైనా ఈ బలహీనతలు ఈ ఈ ఈ దుర్లక్షణాలు ఉంటే అట్టి వాడితోనట సాంగత్యం చేయకూడదు, పొరపాటున కలిసి భోజనం చేయకూడదు.
సాంగత్యము చేయకూడదు.
శత్రువును కూడా ప్రేమించమని చెప్పిన దేవుడు చెప్తున్న మాట ఇది. నువ్వు అర్థం చేసుకోవాలి. మరి శత్రువును కూడా ప్రేమించవచ్చు, ఈ లోకపు వారితో అయితే సహించవచ్చు, కానీ క్రైస్తవుడు అయ్యుండి ఇట్లా బతికితే చిచ్చి. క్రైస్తవులు అయ్యుండి దేవుని బిడ్డలు అయ్యుండి వాల్యూస్ కోల్పోతే, జారిపోతుంటే, బలహీనమైపోతుంటే, భక్తిహీనమైపోతుంటే పర్లేదు రండి, దేవుడు వాడికి మరి లెక్క అడుగుతాడు, వాడి లెక్క చెప్పుకుంటాడు. వాళ్ళు లెక్క చెప్పుకున్న నీ లెక్క పోద్ది ఇటు. యెహోషువ చేసిన పొరపాటు మనకు కనపడుతుంది, హిజ్కియా రాజు చేసిన పొరపాటు కనపడుతుంది, పౌలు గారు ఇస్తున్న హెచ్చరిక కనపడుతుంది. మీకు సింపుల్గా అంటే క్వాలిటీ ఎలా మెయింటైన్ చేయాలి చెప్తాను. సమూయేలు రెండో గ్రంథం పదహారు వచ్చింది. సమూయేలు రెండో గ్రంథం పదహారో అధ్యాయం లేదనుకుంటా ఉందా? పదో వచనం.
అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు?
ఆగాగాగాగాగు, వాళ్ళు ఎవరు? వాళ్ళు అంటే ఎవరు? యోవాబు అతని సహోదరుడు. వాళ్ళ పోస్ట్ ఏంటి? దేశానికి సైన్యాధిపతి అండి. దావీదు పోస్ట్ ఏంటి? రాజు. ఒక రాజుగారు ఆ దేశపు సేనాధిపతి. ఏయ్, అసలు మీకు నాకేంటి సంబంధం అండి? అంటే ఒక దేశపు సేనాధిపతి స్థానంలో ఉన్నవాడికి రాజుకి సంబంధం ఉండదా? మరి అన్నెందుకు పక్కన పెడుతున్నాడు? వాడిని ఎందుకు దూరం పెడుతున్నాడు? చూడండి, పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండు వచనం కూడా, పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండు వచనం.
దావీదు సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు?
మళ్ళీ ఇంకో సందర్భం ఇదే, అసలు మీకు నాకు ఏంట్రా సంబంధం చెప్పండి గట్టిగా. ఏం సంబంధం లేదా నిజానికి? ఇతనేమో రాజు, అతనేమో సైన్యాధిపతి. అంటే ప్రొఫెషనల్గా నీ డ్యూటీ నువ్వు చేస్తున్నావు, నా డ్యూటీ నేను చేస్తున్నాను, నీకు నాకు అసలు సంబంధం లేదు. ఎందుకంత అంత మాట అంటున్నాడు? దావీదు మనసెరిగి కూడా అతడు స్వచిత్తాన్ని వదులుకోలేదు. దావీదు బతిమాలి చెప్పిన అబ్షాలోమును చంపేశాడు. దావీదు ప్రెస్టేజ్కి మాటకి సంబంధించిన అబ్నేరుని చంపేశాడు. నమ్మకస్తుడుగానే ఉంటున్నాడు, ఫస్ట్ నుంచి ఉన్నాడు, యుద్ధాలన్నీ చేశాడు, సైన్యాధిపతి స్థాయికి ఎదిగాడు. అయినా అతనిలో స్వచిత్తం చావలా. వాడు చంపదలుచుకుంటే వాడు చంపేస్తాడు అంతే. ఇంకా అబ్నేరు నేను మాట ఇచ్చాను రా, నిబంధన చేశాను రా అంటే అలాగే అన్నట్టు తీసి చంపేశాడు. నా ముఖమును చూసి బాలుడుగా అబ్షాలోమును బతికించండి అలాగే తీసుకెళ్ళి చంపేశాడు. నువ్వెన్ని చెప్పండి ఇక తనకు లోపల ఒకటి ఫిక్స్ అయితే అనుకున్నదే స్వచిత్తము చావని వాడు అనండి. ఒకవేళ సహోదరుడు అనబడితే, క్రైస్తవుడైతే, సంఘ బిడ్డ అయితే అడెవ్వడైనా పక్కన పెట్టాలి. సాంగత్యం చేయకూడదు, ఇక భోజనం కూడా చేయకూడదు కలిసి. నేను రాసుకొచ్చాను, ఎన్ని కూర్చొనాడా మాట్లాడరే, నేను రాసిన అయ్యి యెహోవా సెలవు పొందకే వారితో సమాధానపడే. ఏమవద్దులే భోజనం చేసిన తర్వాత ఏమవుద్ది? ఆ ఏమవద్దులే, దాని పేరే ఉదాసీనత. ఇప్పుడు ఏమైపోద్ది అదే ఉదాసీనత అంటే. అందుకే నా టైటిలే సమాధానమా లేక ఉదాసీనమా? ఏది నీ వైఖరి? ఏది పైకిచ్చే ప్రొజెక్షను సమాధానం అండి. మాకు అలాగే ఉండదండి, అందరితోనూ సమాధానంగా ఉండాలి కదండి, దేవుని బిడ్డలం కదండి. దేవుని బిడ్డవు కనుకనే ఉదాసీనంగా ఉండద్దు అంటున్నాను నేను. దావీదు ఏమన్నాడు పదిహేనో కీర్తనలో? యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడట, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. భక్తుణ్ణి నీచుణ్ణి కూడా ఒకే గట్టిని కడితే ఇంకేం భక్తి సార్ అది? అసలు ఆ క్వాలిటీ లేదు, అసలు అసలు క్వాలిటీయే కాదు అది. ఇరవై ఆరో కీర్తన నాలుగైదు వచనాల్లో నేను వేషధారులతో పొందు చేయను. వేషం అంటే భక్తి వేషం, లోపల మాత్రం లోక జీవితమే. మా చిన్నప్పుడు ఒక పాస్టర్ గారు ఉన్నాడు మా సంఘానికి, ఎప్పుడు వచ్చి ఒకటే ఒకటి డైలాగ్ అని, ఆయన వేషను క్షమిస్తాడు కానీ వేషధారిని క్షమించడు. ప్రియులారా, రెగ్యులర్ డైలాగ్ మాకు చిన్నప్పుడు ఇది. భక్తి వేషం వేస్తున్నావా? సమర్పణ వేషం వేస్తున్నావా? విశ్వాసం వేషమా? విధేయత వేషమా? లోపల క్వాలిటీ కూడా అదేనా?
ఇరవై ఆరో కీర్తన నాలుగో వచనం చదువుకోండి. అక్కడ చెప్పాడు దావీదు, నేను అలాంటి పొందు చేయను, వారితో సాంగత్యం చేయను, అసలు నేను చాలా జాగ్రత్తగా ఉండాను, దూరంగా ఉండాలని చెప్తున్నాడు. సమాధానము పేరు మీద భక్తిహీనంగా ఉన్న వాళ్ళతో, అంటే భక్తిహీనులు అంటే భక్తి లేని వాళ్ళు కాదు, భక్తి తక్కువ ఉన్నవాళ్ళు, లోక సంబంధం ఉండేవాళ్ళు, బలహీనతలతో ఉండేవారు, స్వచిత్తమును వదులుకోలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళతో సమాధానంగా ఉన్న సాంగత్యం చేసిన, కనీసం భోజనం చేసిన నష్టమే తప్ప నీకే ఆశీర్వాదం ఉండదు. నువ్వు నేను పెద్ద లెక్కేం కాదు. యెహోషువ గారికి ఏ నష్టం వచ్చింది? హిజ్కియా గారే కోల్పోయాడు. దైవజనుడైన పౌలు ద్వారా దేవుడు మనల్ని మరలా హెచ్చరిక చేస్తున్నాడు. దావీదు ఎంత నమ్మకమైన సేనాధిపతి స్థాయికి ఎదిగినా అతని స్వచిత్తాన్ని బట్టి ఎంత దూరం పెట్టాలో అంత దూరం పెట్టాడు. జాగ్రత్తగా ఇది రావాలి మనకి, ఈ క్వాలిటీ ఉండాలి. సమాధానం పేరు మీద ఉదాసీనతను ఉండనివ్వద్దని, జాగ్రత్తగా ఉండమని, మెలకువగలిగి ఉండమని, నీ బంధాలు సంబంధాలన్నీ సరిచూసుకొని సరిచేసుకోమని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్న సందేశం ముగిస్తున్న దేవుడు మనందరినీ కాపాడునుగాక.